ఇట్లా తోక
కర్ర ఉంది, పట్టుకోవద్దు, వదిలేసి.
దగ్గరికి రా. బై అయ్యానికి వెనక్కి పోతున్నాం, కరసదులే.
మనకి షాక్ కొడుతుందా?
అది మనకు దొరకదు.
ఆ, ఒకవేళ కొ- పట్టుకుంటే కొడుతుంది కదా.
వన్ పర్సెంట్ ఉంది అని.
ఏ hello guys, welcome back to the new video Abdul Vlogs. ఈరోజు నేను ఏ వీడియో తీస్తున్నానంటే తిరుపతిలో ఉన్న animal park A to Z అనే పార్క్ ఉంది కదా, ఆ పార్క్లోకి వెళ్ళి పక్షులతో, పాములతో అండ్ ఊసరు వెళ్ళి పావురాలంట, పిచ్చుకలంట, ఓంట ఇట్లా చాలా రకాల జంతువులు అయితే ఉన్నాయి కదా, ఇవన్నిటిని కూడా మనం తాకచ్చు. మామూలుగా యాక్చువల్గా మన జూ పార్క్లో అయితే మనం ఏ దాన్ని కూడా తాకలేమన్నమాట. బట్ నేను వెళ్ళే ఈ పార్కులోకి అయితే మనం అన్ని కూడా తాకచ్చు, ఓకేనా? అందుకోసమనే నేనైతే వెళ్తున్నాను. ముఖ్యంగా నేను వెళ్ళేది దేనికోసం అంటే కొండ చిలువ పాము కోసం అయితే నేను వెళ్ళిపోతున్నా. సో చాలామంది కూడా భయపడతారు, నాకు కూడా భయమే పాములంటే. బట్ నేనైతే ఆ పార్కులోకి వెళ్ళేసి ఆ కొండ చిలువను పట్టుకొని మెల్ల వేసుకొని ఫోటోలు దిగి రీల్స్ కూడా చేస్తాను అనమాట. చాలా థ్రిల్లింగ్ ఉంది నాకైతే. అదేవిధంగా వీడియోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్, షేర్, కామెంట్. అదేవిధంగా ఈ వీడియోని నీ ఫ్రెండ్కు షేర్ చేసేయి. వాడు కూడా వెళ్ళాలి కదా, వాడు కూడా నీ ఫ్రెండే కదబ్బా, పంపి ఇట్లా షేర్ చేయి. సరే, అదే ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపో వీడియోలోకి. పార్కులోకి ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్ కి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎంటర్ అవ్వగానే ఇక్కడ కాలువ టైప్ ఉంది కదా, దీంట్లో వచ్చేసి చేపలు అయితే ఉంటాయి అనమాట. చూడండి కావాలంటే చాలా రకాల రకాల చేపలు అయితే ఉంటాయి అనమాట, చిన్న చిన్నటి. అలా చేపలన్నీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక్కడైతే మనకైతే చాలా రకాల జంతువులు అయితే కనబడతాయి అనమాట. చూడండి కావాలంటే నేనైతే స్టైల్ గా నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. మెగాస్టార్ చిరంజీవి టైపు అంత లేదండి, నార్మల్ గా నడుచుకుంటూ అయితే వస్తున్నాను అనమాట. లోపలికి రాగానే మనకైతే చిన్న చిన్న పక్షులు అయితే కనబడుతుంటాయి అనమాట. చూడండి కావాలంటే చిన్న చిన్న పక్షులు అయితే కనబడ్డాయి. దాని తర్వాత మనకు ముంగీసులు అనమాట. మనం ఊర్లలో చూస్తుంటాము, బట్ ఆ ముంగీసులు వేరు, ఈ ముంగీసులు వేరు అనమాట. చూడండి చాలా క్యూట్ గా ఉన్నాయి కదా, పుల్లది అదే విధంగా తెల్లది అనమాట. ఇది ఊసరవెల్లి అనమాట. చాలా మంది చూసింటారు కానీ చాలా వరకు చూసిండరు నాకు తెలిసినంత వరకు. చూడండి కావాలంటే దీనిపైన మనం ఏ రంగు అయితే పెడతామో ఆ రంగుకి అయితే ఇది మారిపోతుంది అనమాట. రకరకాలైతే రంగులు అయితే మార్చేస్తుంది ఉన్నట్టుండి. చిన్న పిల్లలకు అదే విధంగా పెద్దవారికి కూడా కుందేలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చాలా క్యూట్ గా ఉంటాయి చూసారా. నాకైతే పట్టుకొని ఎగరే అనిపిస్తుంది, అంత క్యూట్ గా ఉన్నాయి. కానీ పట్టుకుంటే మళ్ళీ ఏమో అవుతుందని చెప్పేసి నాకైతే చిన్న భయం అనమాట. చూడండి కావాలంటే చాలా క్యూట్ గా ఉన్నాయి కదా కుందేలు అయితే.
అయితే ఫుడ్ అయితే తింటున్నాయి అనమాట. చూడండి కావాలంటే కీరకాయ అయితే వేశారు. బాహుబలి త్రీ ఎందుకు లేట్ అవుతుందంటే ఎద్దు వచ్చేసి ఇక్కడ తప్పించుకొని పార్క్ లోకి అయితే వచ్చేసింది అనమాట. అందుకోసం బాహుబలి త్రీ లేట్ అవుతుంది. అలా నేను మా ఫ్రెండ్ అయితే చిన్నగా నడుచుకుంటా ఒక్కొక్క పక్షిని ఒక్కొక్క జంతువుని అయితే చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇవి చూస్తున్నారు కదా, ఈ పక్షులు కాదనమాట, ఇవి కోళ్ళు. మనం సండే సండే మనం బైలర్ కోడి నాటుకోడి తింటాం కదా, ఆ కోళ్ళు కాకుండా ఈ వెరైటీ కోళ్ళు అనమాట. నాకైతే ఇచ్చేసి అప్పుడప్పుడే కోసుకొని తినేస్తా, ఎందుకంటే ఈ రోజు కూడా ఒక ఆధారం అనమాట. మంచిగా ఉంటుంది, మందులోకి కిరాక్ ఉంటుంది చికెన్. ఏంటి పిచ్చోడు ఎగురుతున్నాడు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పక్షుల జోన్ లోకి అయితే వచ్చేసాను అనమాట. చూడండి కావాలంటే పక్షుల జోన్ అనమాట. దీనిలోకి జోన్ అనమాట, ఎందుకంటే గేట్లు అన్ని కూడా క్లోజ్ లో ఉంటాయి, ఎక్కడ ఎగిరిపోతాయని చెప్పేసి భయంతో గేట్లు క్లోజ్ అయితే చేసేస్తారు. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ప్రతిది కూడా డిజైన్ తో భలే చేశారనమాట. కట్టెలు గాని, ఆ వంతెన గాని, ఆ స్టిక్కరింగ్ గాని చూడండి కావాలంటే పక్షి వైట్ ర్యాక్ ఉంది కదా. ఇక్కడ మేము వచ్చిన తర్వాత మా మీదికి రండి, మా చేతి పైకి వాళ్ళండి అంటే వాళ్ళే గాని చుట్టూ తిరుగుతున్నాయి చూడండి కావాలంటే. దానికి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు కానీ చుట్టూ తిరుగుతున్నాయి కానీ మా చేతి పైకి అయితే రాలేదు. లాస్ట్ కి తెల్ల పక్షి అయితే నా చేతి పైకి అయితే వచ్చేసింది అనమాట. చూడండి అబ్బా, నాకైతే చాలా సంతోషం వేసింది. పట్టుకుంటుంటే అది కరుస్తుంది అనమాట. నాకైతే చాలా భయం వేసింది. ఇంకా అలా నేనైతే కొద్దిసేపు అయితే అట్లా అట్లా టచ్ చేసేసాను అనమాట. టచ్ చేసిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ కూడా నేను కూడా వేసుకుంటా పక్షి అని చెప్పాడు. మా ఫ్రెండ్ కూడా వేసాడు అనమాట పక్షి. చూడండి కావాలంటే అతను కూడా వైట్ అడిగాడు. ఇది చూడండి ఎంత క్యూట్ గా ఉంది కదా, చిన్న చిన్న ముక్కులు, చిన్న చిన్న కళ్ళు, తెల్లగా కొప్పు చూడండి వెనకాల బలగట్టింది కొప్పు. అదే విధంగా మా ఫ్రెండ్ అయితే చేతిలో పెట్టుకుని దానికైతే ఫుడ్ అయితే పెడుతున్నాడు అనమాట. చూడండి అబ్బా, అక్కడ ఉన్న పక్షులన్నిటి కూడా నేనైతే ఆహారం అయితే పెట్టేసాను అనమాట. పెట్టిన తర్వాత ఇంక నేరుగా వెళ్ళిపోదాం అనుకున్నాను. అబ్బా వచ్చిందండి వయ్యా.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం.
ఇంక అట్లా నేరుగా పార్క్ అంతా కూడా తిరిగేశాను అనమాట. ఒక దారిలో కనబడే పక్షులతో అదే విధంగా వంతెన అయితే ఎక్కేసాను అనమాట. వంతెన ఎక్కిన తర్వాత నాకైతే ఇక్కడ డిజైన్ అయితే బాగా నచ్చింది అనమాట. ప్రతి రేకు కూడా ఒక చెట్ల డిజైన్ వేశారు చూడండి కావాలంటే. నేరుగా వచ్చేసి ఇక్కడ పిల్లులు కనపడినాయి అనమాట. క్యూట్ క్యాట్ పిల్లి చాలా బాగున్నాయి కదా, బొచ్చు బొచ్చు పిల్లులు అనమాట. తెల్లది పుల్లది అట్లా నల్లటి కూడా ఉన్నాయి అనమాట. దాని తర్వాత ఇదేదో పక్షి సంథింగ్ కోడు నాకైతే తెలియదు. ఇది చాలా పెద్దగా ఉంది చూడండి. నా దానికైతే ఆ అక్క అయితే దానికి వాటర్ అదేవిధంగా ఫుడ్ అయితే పెట్టేసింది అనమాట. చూడండి కావాలంటే ఫుడ్ అయితే తింటుంది. పక్కన ఉన్న బాతుల దగ్గరకు వచ్చేసాము. బాతుల దగ్గరకు వచ్చింటే ఇక్కడ చాలా కూడా బ్లాక్ కలర్ బాతులు ఎక్కువ ఉన్నాయి అనమాట. అన్ని బాతులు కూడా తింటున్నాయి, ఎనీ టైం తింటూనే ఉంటాయి. దాని తర్వాత మనం రెగ్యులర్ గా చూసే పొట్టేలు అనమాట. కానీ ఈ పొట్టేలు కొంచెం తేడాగా ఉన్నాయి. అదే విధంగా ఒంటె చూడండి ఎంత హైట్ ఉందో కదా, డాన్స్ చేస్తుంది చూడండి కావాలంటే. నాటు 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 పాట అయితే వేస్తుంది అనమాట. చాలా క్రాక్ క్రేజీ అనుకో మామా.
మనం ఎంతగా ఎదురు చూసే స్నేక్ అయితే వచ్చేసింది అనమాట. కొండ సిలువ తెల్ల కలర్ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా లావు ఉంది కదా. ఇప్పుడు నేను ఆ పాముని మెల్ల వేసుకోబోతున్నాను అనమాట. అదేవిధంగా చిన్న చిన్న ఉడతలు చూడండి, కావాలంటే చిన్న ఉడత, చిన్న పిల్ల అనమాట. అప్పుడే పుట్టింది పిల్ల అయితే, చాలా క్రేజీ కదా. ఇంకా నేనైతే పాము అయితే వెళ్ళ అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి అక్క అయితే నా వెళ్ళ అయితే వేసేస్తుంది, కానీ అది ఖ- ఖచ్చితంగా కూర్చోవడం లేదనమాట. ఎటంటే అటు వెళ్ళిపోతుంది. నాకైతే వేసినప్పుడు అయితే గుండెలు జల్లన్నాయి, గుండె హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి ఆ క్షణమే నాకైతే. ఒక్కసారి మన మెల్లో పాము వచ్చిన తర్వాత మనం ఊరుకుంటామా ఏంటి? అలా నెమ్మదిగా నా చేతి పైకి అయితే తీసుకున్నాను అనమాట. ఎక్కడ కరుస్తుందో, ఎక్కడ చుట్టుకుంటుందో మెడకని చెప్పేసి టెన్షన్ గా ఉంది, భయంగా ఉంది అన్నిటికీ అన్నమాట. ఇంకా నేరుగా లైటింగ్ కిందకి వచ్చేసాను అనమాట. లైటింగ్ కిందకి వచ్చాక మెరుస్తున్నాం కదా మనము. అట్లా నాకైతే ఫస్ట్ టైం అనమాట. నేనైతే మెల్ల అయితే పాము అయితే వేసుకున్నాను. చూడండి కావాలంటే నేను పామును పట్టుకుంటే నాకేదో ఫీల్ అనమాట. అంటే పాము మెత్తగా స్మూత్ గా సాఫ్ట్ గా ఉందన్నమాట. ఏదో పాకినట్టు ఉంది కానీ పాకనట్టు కూడా ఉందన్నమాట. చాలా క్రేజీ. నేనైతే అట్లా చేత్తో అయితే ఆడుకున్నాం అనమాట. చూడండి కావాలంటే.
మళ్ళీ చుట్టుకుంటున్నాం అసలు ఫోటోలు.
నేరుగా పామును అక్కడ పెట్టేసి చేపల దగ్గరికి అయితే వచ్చేసానమాట. చేపల దగ్గరికి వచ్చిన తర్వాత చిన్న చిన్న చేపలు అనమాట, చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇట్లాంటి చేపలు మనము ఎక్కడ చూడలేము అనమాట. ఎందుకంటే మనకు ఉన్న చెరువులలో అదే విధంగా డ్యామ్లలో చేపలు ఇట్లాంటి చేపలు అయితే అస్సలు ఉండవు. మనం చూడాలంటే ఇట్లాంటి పార్క్ కి రావాలన్నమాట. ఇక్కడ నాకు ఈ చేపను చూస్తుంటే తినాలనిపిస్తుంది. అక్కడికక్కడే ఇంత క్యూట్ గా ఉందన్నమాట. ఈ చేపకేమో ముక్కు కొంచెం పెద్దదనమాట. రీల్స్ లో చూసినట్టు నాకైతే గుర్తు. అదే విధంగా ఇక్కడ స్టోన్ చూడండి ఎంత బాగుందో స్టోన్. ఆ స్టోన్ కూడా అక్కడ బ్లూ కలర్ లైట్ అయితే వేసారనమాట. ఇంకా బాగా కనిపిస్తుంది మీకు. అక్కడ గ్రీన్ కలర్ అయితే కనపడుతుంది కదా, దాంట్లో ఒక చాప ఉందన్నమాట. చూడండి కావాలంటే బ్లాక్ వైట్ ఎల్లో అనమాట. బయటికే రాలేదు అది. దాని తర్వాత ఇక్కడ చిన్న చిన్న క్యూట్ చేపలు అనమాట. అన్ని ఒక రకంగా ఉన్నాయి. అక్కడ కూడా నేనైతే వాక్ అయితే చేసాను అనమాట. బాగుంది కదా వాక్, నా స్టైల్ ర్యాంప్ అబ్బా మనం అంటే. అట్లా ఆ చేపలు చూసుకొని నేనైతే ముందుకైతే వచ్చేసాను అనమాట. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది చూడండి కరెంట్ చేప అనమాట. ఇది చాలా వైరల్ అయిపోయింది అనమాట ఇన్స్టాగ్రామ్ లో కూడా. దాన్ని ముట్టుకుంటే మనకైతే కరెంట్ తగులుతుంది, అక్కడక్కడ చనిపోతారంట. దాని తర్వాత మగధీర టూ తీయాల్సింది ఈ గుర్రంతోనే అనమాట. ఓకేనా, చాలా బాగుంది కదా గుర్రం.
చూశారు కదా అనిమల్ పార్క్. సో నేనైతే చాలా అయితే ఎంజాయ్ చేశాను అనమాట. నాకు దీంట్లో నాకు నచ్చింది మోస్ట్లీ నాకైతే స్నేక్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే స్నేక్ని చూసినప్పుడు చాలా మంది భయపడతారు. బట్ నేను స్నేక్ని చూసి మెల్ల వేసుకోవాలని చెప్పేసి నేను అదే పనిగా కడప నుంచి అయితే ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత నేనైతే స్నేక్ అయితే మెల్ల వేసుకున్నాను. నాకైతే చాలా సంతోషం వేసింది అండ్ థ్రిల్లింగ్ ఉందన్నమాట. అంటే ఎక్కడ చుట్టుకుంటుందో, ఎక్కడ కాటేస్తుందో అని చెప్పేసి ఒక పక్క టెన్షన్ ఉంటుంది, ఒక పక్క సంతోషం, వేసుకున్నాను కదా అని చెప్పి సంతోషం. సో నేనైతే చాలా ఎంజాయ్ అయితే చేశాను అనమాట. అదేవిధంగా మనం ప్రేమగా ఆడుకునేకి పక్షులు కూడా ఉన్నాయి అండ్ చేపలు, చిన్న చిన్న పిల్లులు, ఒంటె, ఇట్లా చాలా రకాల పక్షులు అయితే ఉన్నాయన్నమాట. మీరు కూడా చాలా మంది చూసింటారు చూసింటారు ఇవన్నీ చూడాలంటే మనం తప్పకుండా తిరుపతికి వచ్చి అనిమల్ పార్క్లో చూడాలా. ఎందుకు ఆలస్యం, అందరు కూడా దగ్గరలో ఉంటే తిరుపతికి వచ్చేసి అనిమల్ పార్క్ని విజిట్ చేసేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కొట్టు. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయి, మీ ఫ్రెండ్ కూడా షేర్ చేయి, వాడు కూడా రావాలి కదా, మీ ఫ్రెండ్ చూడొద్దా? సరేనా? Okay, bye, love you all.